Batti విక్రమార్కుడి కథ. ఒక పట్టణంలో ముగ్గురు బ్రాహ్మణ యువకులు ఉండేవారు. వారు ముగ్గురూ ఒకే అమ్మాయిని ప్రేమించారు. ఆ అమ్మాయి చాలా చక్కని రూపవతిగా ఉండేది. ఆమె తండ్రి ఎవరి భక్తి ఎక్కువగా ఉంటుందో ఆ యువకునికే తన కుమార్తెను ఇచ్చేను అన్నాడు. ఒకరోజు ఆ అమ్మాయి అనుకోకుండా మరణించింది. ముగ్గురు బ్రాహ్మణులు ఆమె శవాన్ని తీసుకొని దానిని గంగానదిలో శుద్ధి చేసి ఒక గుహలో ఉంచారు. మొదటి బ్రాహ్మణుడు శవాన్ని కాపాడేందుకు అక్కడే ఉండిపోయాడు. రెండవ బ్రాహ్మణుడు తపస్సు చేయడం ప్రారంభించాడు. మూడవ బ్రాహ్మణుడు ఒకదానితో పుస్తకం చదివాడు. అందులో మృతులను బతికించే మంత్రం ఉంది. ఆ మంత్రంతో మృతురాలిని బతికించారు. ఇప్పుడు ప్రశ్న, బేతాళుడి ప్రశ్న. ఈ ముగ్గురిలో ఎవరు ఆ అమ్మాయికి నిజమైన భర్త అయ్యే అర్హత కలవాడు? విక్రమార్కుడి సమాధానం. శవాన్ని కాపాడిన వ్యక్తి కేవలం శరీరాన్ని రక్షించాడు. మంత్రం చదివినవాడు ఒక్క మంత్రాన్ని నేర్చుకున్నాడు. కాని మధ్యలో ఉన్న బ్రాహ్మణుడు తన జీవితాన్ని త్యాగం చేసి తపస్సు చేశాడు. అతడే నిజమైన భక్తుడు, నిజమైన అర్హుడు. బేతాళుడు నవ్వుతూ మాయమైపోయాడు. విక్రమార్కుడు మరలా వెళతాడు.
Thanks for watching. Please subscribe.